ఇంకోటి, ఇప్పుడు ఇది చెప్తున్నారు బాగానే ఉంది, కరుణాకర్ రెడ్డి గారు మెయింటైన్ చేశారు అని. మీరు అక్కడ కరుణాకర్ రెడ్డి గారికి అక్కడ తిరుపతిలో మీ వాయిస్ కొంచెం ఇబ్బంది కలిగించే విషయమైనప్పుడు మీకేమన్నా రాయబారాలు పంపలేదా?
ఒకటే అన్న, రాయబారాలు ఇవన్నీ చెప్పుకోవడం కన్నా first of all Pawan Kalyan గారిని కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడలేదు. ఆయన తిట్టాల్సిన అవసరం నాకు రాలేదు. First of all Karunakar రెడ్డినే కాదు, Pawan kalyan ని అనే గారి వ్యక్తిని ఈ ప్రపంచంలో ఎవడు మాట్లాడినా విమర్శించినా ఫస్ట్ మీడియా ముందుకు వచ్చే వ్యక్తి నేనే.
అవును, okay.
ఎవరైనా కానీ నా కుటుంబ సభ్యులు మాట్లాడినా కూడా సరే ఒప్పుకోను నేను. ఎందుకంటే మా నాయకుడు ఆయన బాటలు నడుస్తున్నా తప్పు మంచో చెడ్డో రాజకీయాల్లో దిగాం, ముందుకెళ్తున్నాం, do or fight అంతే. కాబట్టి కరుణాకర్ రెడ్డి ఎప్పుడు కూడా రోజానే మా జిల్లాలో పెద్దిరెడ్డి రోజా Pawan kalyan గారిని ఊరికి విమర్శించేయాలి. రోజా ఇంక చెప్పలేము, మా అవ్వ అయితే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసేది అనుకోండి, అవ్వే కదా ఇంకేంది, ఇంకా పసుపు చిన్న పిల్ల ఎందుకు నాకు ఇప్పుడు అవ్వే కదా, ఇప్పుడు మేకప్ వేసుకుంటే సరిపోతుంది, వయసు తగ్గింది కదా మేకప్ వేసుకుంటే.
అవును, అవ్వను కూడా చేసేసారు కదా మీరు.
ఆయమ్మ మాట్లాడింది కాబట్టి మేము ఆ రోజు ఆమె టార్గెట్ చేసాము. జనాల్లోకి నేను రోజా అని ఆమెకి టైటిల్ పెట్టా, ఆమెకి నామకరణం చేశా రోజా అవ్వ అనేసి. అది వామ్మో అసలు ఆమె పేరు మర్చిపోయి ఆమె ఒకసారి రోజా అవ్వ రోజా అవ్వ అని ఆమె అనుకునే స్థాయికి తీసుకొచ్చా.
అవును.
కాబట్టి లాలూచి రాయబారం ఏం లేదు, కానీ నన్ను వాళ్ళ పార్టీలో తీసుకొని చాలా ప్రయత్నాలు చేశారు, అనేక రకాల బ్లాక్మెయిల్ చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు నన్ను.
అంటే బ్లాక్మెయిల్ చేశారా? ఏమన్నా డబ్బుతో ఇస్తామని, లేకపోతే ఆస్తుపాస్తులు ఏమన్నా ఇస్తామని ఆశ చూపారు?
అలా ఆస్తులు పాస్తులు ఇచ్చే క్యారెక్టర్ కరుణాకర్ రెడ్డిది కాదు, తీసుకున్న క్యారెక్టర్ నాది కాదు.
ఇవ్వడా?
ఏమో ఆయన వాళ్ళ వైసీపీ వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు నాకన్నా బాగా. వాళ్ళు అనుచరులు ఉన్నారు కదా, వాళ్ళు అడిగితే చెప్తారు, నేను చెప్పడం కాదు.
అంటే మిమ్మల్ని ఒక ఒక మంచి లీడర్ను ఒక మంచి లీడర్ను తీసుకోవాలంటే ఎంతో కొంత ధర కడతారు కదా రాజకీయ పార్టీలు.
ధర్మారెడ్డిని విమర్శిస్తున్నా అది వేరన్నా. అలా ధరలు కట్టి అలా చేసుంటే ఈరోజు మీరు నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కాదు. వాడు అమ్ముడు పోయినాడు కిరణ్ వాడుతూ మన మీద ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఉంటాయి.
మామూలుగా రాజకీయ నాయకులు ఒక మంచి లీడర్ను తమ పార్టీలోకి తీసుకోవాలనుకున్నా లేకపోయినా ఒక ధర కడతారు, నీకేం కావాలి అని అడుగుతారు. అట్లా మీకేమన్నా మీకేం కావాలి అనే ఆఫర్ ఏమన్నా వచ్చిందా కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి?
నాకు ఏం కావాలా కరుణాకర్ రెడ్డి ఏం చేయలేదు. కానీ ధర్మారెడ్డిని నేను బాగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టి విమర్శించేటప్పుడు ధర్మారెడ్డి ఈవో విపరీతంగా కామెంట్ చేశాను నేను.
అవును
అంటే విపరీత అవినీతి చేశాను కాబట్టి కామెంట్ చేసిన.
అవును.
ధర్మారెడ్డికి నాకు వ్యాపార లావాదేవీలు నాకేం లేవు, నాకు అసలు ఏమి తెలియదు, పరిచయం లేదు. అతను విపరీతంగా టీటీడీ బస్టు పట్టిస్తా అంటే అతని మీద నేను ప్రెస్ మీట్లు పెట్టి పోరాటాలు చేస్తే అతను కిరణ్ రాయల్ పరిస్థితి ఏంటి కనుక్కోమని చెప్పి ఒక టీటీడీలో ఒక అధికారితో పంపిస్తే నాకు అవసరం లేదు, రెండు మూడు మూడు సంవత్సరాలు మా గవర్నమెంట్ వస్తుంది, నేనే అతనికి ఏం కావాలి చేస్తా కనుక్కో అని చెప్పు అని చెప్పి పంపించాను నేను.
అంటే ధర్మారెడ్డి అతనికి ఏం కావాలా కనుక్కోని పంపించాడు.
అతని ప్రా అతనికి ఏంటి ప్రాబ్లం, అతనికి ఏంటి ప్రాబ్లం, దర్శనాలు కావాలా లేకపోతే ఇంకేమైనా కావాలా, ఏమైనా కావాలి, ఎందుకు నన్ను తిరుగుతున్నాడు ఊరికే అంటే నేను చెప్పి పంపించా.
ప్రాబ్లం ఏంటి?
నాకు అంత అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి.
మీడియేటర్ని పంపించాడు.
నా నా దగ్గరికన్నా ఇంకో వ్యక్తిని పంపించాడు. కిరణ్ రాయల్ దగ్గరికి పోవాలంటే ఇంకో వ్యక్తితో ఏం కావాలని కనుక్కోయా, కిరణ్ రాయల్ ఊరికే రోజు తిరుగుతా నన్ను రోజు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే టీడీపీలో బీజేపీలో కొంతమంది నాయకులు ఆయనకి లాలూచి పడిపోయినారు. జనసేనలో పల్లా ఎవడు ఛాలెంజ్ చేస్తానా, ధర్మారెడ్డిని తిట్టింది ఎవడున్నా అంటే నేనే, కరుణాకర్ రెడ్డి తిట్టింది ఎవడు నేనే, అభినయ్ రెడ్డి తిట్టింది నేనే.
పడలేదు. ఓకే. అవును.
ఎందుకంటే నేను గర్వంగా చెప్తాను, నాకే వ్యాపారాలు లేవు కదా, ఆస్తులు ఏమి లేవు, ఆస్తులు వాళ్ళు ఇచ్చిందేం కాదు, మా అత్తగారు వాళ్ళు వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, నా పేరుతో ఏమి లేవు, తీసుకోవడానికి రెండు సిమ్ కార్డులు తప్ప.
అవును.
కాబట్టి don't care, భయం లేదు. ఏడో ఒకటి డ్యామేజ్ చేయాలి, వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలి. Pawan kalyan గారిని, జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan kalyan గారిని మీరు అబ్జర్వ్ చేశారు లేదో ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇంకోసారి ఎవరు కూడా పర్సనల్ ఎవరు క్వశ్చన్లు అడగరు. మళ్ళీ ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఎందుకంటారు సార్?
అవును.
అతని మీద ఏమీ లేదు కదా. ఆయన మీద కేసులు ఏమైనా ఉన్నాయా? సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఐస్ ఫ్యాక్టరీలు ఉన్నాయా? సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయా? భూదందా ఏమీ లేవు.
ఏమి లేవు కాబట్టి పర్సనల్ లైఫ్ మీద.
ఏముంది? ముగ్గురు పర్సనల్ లైఫ్ని దెబ్బతీయాలి. సో కిరణ్ రాయల్ కూడా అంతే, పర్సనల్ లైఫ్ కిరణ్ రాయల్కి ఏంది, ఏదో దెబ్బతీయాలి, ఏదో చేయాలి, ఏదో ఒకటి గెలకాలి.
గత ఐదేండ్లలో భూమన కరుణాకర్ రెడ్డి గారు మీకు ఫోన్ చేసి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడడం జరిగిందా? ఏదైనా ఫోన్ చేశారా లేదా?
భూమన కరుణాకర్ రెడ్డి చేయలేదు కానీ భూమన అభినయ్ చేశాడు.
ఏ విషయం చేశారు?
తిరుపతి స్మార్ట్ సిటీ నిధుల విషయంలో టీటీడీ నిధులు తిరుపతికి మళ్లించాలని చెప్పి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాము. అన్ని పార్టీల తరపున రిప్రజెంట్ ఇస్తున్నారు. మీరు కూడా తిరుపతి అభివృద్ధి జరగాలి, మీరు కూడా ఆ ప్రెస్ మీట్కి వస్తే బాగుందంటే నేను లేను, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను. తిరుపతికి టీటీడీ డబ్బులు పెట్టి తిరుపతి డెవలప్ చేస్తే మంచిదే కదా, మంచి నిర్ణయం అని చెప్పి చెప్పాను. దాన్ని వాళ్ళు పేపర్కి ఆర్టికల్ వేసుకున్నారు. వాళ్ళ పేపర్ ఉంది కదా ఒకటి భజన
కిరణ్ రాయల్ స్వాగతిస్తున్నాడు.
స్వాగతిస్తున్నాడు చేశారు. అంటే నాకు చేసింది అంటే అన్న ఆల్ పార్టీస్ అందరూ వస్తున్నారు, తిరుపతిలో టీటీడీ నిధులతో కొంచెం నిధులతో తిరుపతి అభివృద్ధి చేస్తున్నాం. అప్పుడప్పుడే ఆ పిల్లోడు రోడ్లు వేస్తున్నాడు తిరుపతిలో, రోడ్లు అవి ఇవి వేస్తున్నాడు కదా, అభివృద్ధి చేయాలనుకుంటున్నాం.
అవును
అన్ని రాజకీయ పార్టీలు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టా, మీరు వస్తే బాగుండంటే నేను లేను, నేను బయట ఉన్నాను, నేను రాలేకపోతున్నాను నేను, కానీ మంచి నిర్ణయమే, టీటీడీ తిరుపతి డెవలప్ అవ్వాలి మనకి. అది ఏ నిధులు మాకే ఉంది, టీడీ నిధులా, పాకిస్తాన్ నిధులా, సాయిబాబా నిధులు మాకెందుకో, మాకు కావాల్సి తిరుపతి డెవలప్ కావాలి.
అవును కరెక్ట్.
తిరుపతి మంచి రోడ్లు, పారిశుద్ధ్యం, తిరుపతి చూసడానికి ఒక వాటికన్ సిటీలో తిరుపతి ఉన్నారంటే ఏమేం చేయండి అని చెప్పా. దాన్ని వాళ్ళు వేసుకున్నారు పెద్ద ప్రచారం పెట్టుకుని పెద్ద పేపర్లో కరుణాకర్ రెడ్డి అభినయ్ రెడ్డి తీసుకుని నిర్ణయం స్వాగతిస్తున్న కిరణ్ రెడ్డి. ఫస్ట్ పేపర్స్ నవ్వుకున్నా, భజన కూడా హద్దుండాలి రా బాబు ఇంత చేసుకుంటారా. మళ్ళీ దానికి కౌంటర్ కూడా ఇచ్చాను మళ్ళీ ప్రెస్ మీట్.
గత ఐదేండ్లలో తిరుపతి నియోజకవర్గం నుంచి ఎన్ని వేల కోట్ల దోపిడీ జరిగి ఉంటుంది?
ఒక మూడు వేల కోట్లు,
మూడు వేల కోట్ల రూపాయలు దోపిడీ.
ఒక టీడీఆర్ బాండ్లోనే రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల కోట్లు జరుగుతుంది.
టీడీఆర్ బాండ్ల స్కామ్
స్కామ్ తర్వాత టీటీడీలో చైర్మన్ అయినాక, కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయ్యాక
కాదు, ఈ డబ్బులన్నీ ఎమ్మెల్యేకి వెళ్ళింటాయా, జగన్కి వెళ్ళింటాయా?
ఒక ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది అన్నంత.
ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీలో ఉంది కదా అది.
బయట వస్తుంది. ఒక ఎంక్వైరీ చేయాలి, ఒక ఎంక్వైరీ జరగాలి.
ఇప్పుడు నారాయణ గారు ఎంక్వైరీలో పెట్టాలి.
టీటీడీలో విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. సివిల్ కాంట్రాక్ట్స్ వర్కులు చేయాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషను, బిల్లులు పాస్ చేయాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషను, ఒక బిల్డింగ్ పర్మిషన్ ట్వంటీ పర్సెంట్ commission. ఈ కమిషన్ అన్ని కూడా లెక్కేసుకుంటే ఒక వెయ్యి కోట్లు ఉంటుంది. తిరుపతి మంచి బడ్జెట్ ఉన్న ప్లేసు, టీటీడీ నిధులతో.
అవును,
ఇవన్నీ ఒక ఎంక్వైరీ బయట తీస్తే నాకు ఉన్న సమాచారం మూడు వేలు దాటుతుంది అనుకుంటా, దాటుతుంది.
మూడు వేల కోట్లు దాటుతుంది.
అంత స్కామ్ జరిగింది. బట్ ఆ మూడు వేల కోట్లు ఎవరెవరు తినాలో తెలియదు. జగన్మోహన్ రెడ్డికి ఎంత పోయింది, కరుణాకర్ రెడ్డికి ఎంత పోయింది, పెద్దిరెడ్డికి ఎంత పోయింది, చెవిరెడ్డికి ఎంత పోయిందో అది ఇక విచారణ చేయబడితే బయటపడుతుంది.
ఇంకొకటి ఇక్కడ ఈ ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ ఉంది దొంగ ఓట్లకు సంబంధించి, అది సిఐడి దగ్గర ఉందనుకుంటాను ఆ కేసు.
అవును, ఎలక్షన్ దొంగోట్లు. అవును అవును
ఇక్కడ దానికి సంబంధించి బీజేపీ లీడర్స్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చున్నారు ఒక మూడు నాలుగు నెలల క్రితం.
ఇచ్చారు. ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐని సస్పెండ్ చేశారు ఇపికా డౌన్లోడ్స్లో. ఒక అధికారిని సస్పెండ్ చేశాం, గిరీషా గారిని, ఐఏఎస్. కింద స్థాయి అధికారులను కొంతమంది సస్పెండ్ చేశాం, కేసులు నమోదు చేసాం. ఇపికా డౌన్లోడ్ చేసి పెద్ద స్కామ్ ఇది.
అవును
రెండు వేల ఇరవై ఒకటో రెండో బై ఎలక్షన్ వచ్చింది, M P election, Tirupati M P election జరిగింది. ఐటమ్ అది తిరుపతి ఎంపీ ఎలక్షన్ కాదు, అది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీ ఎలక్షన్.
అవును అవును అవునవును.
ఎందుకంటే ఆడ తిరుపతి తప్ప అందరూ ఓట్లేశారు అక్కడ.
కానీ ఇక్కడ ఇక్కడ దా ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ విషయంలో భూమన అభినయ్ రెడ్డి ఉన్నాడు,
ఉన్నాడు ఉన్నాడు కదా ప్రధాన.
దాన్ని ఎంక్వైరీ చేయండి అనేసి బీజేపీ వాళ్ళు కూడా అడిగారు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు, భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్ వీళ్ళంతా కూడా.
అవును, అడిగాం, మేము కూడా అడిగామే. బీజేపీ వాళ్ళు ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చాం, మనం కూడా ఇచ్చాము. ఎంక్వైరీ
దాన్ని ఎందుకు మీరు ప్రెజెంట్ చేయటం లేదు, ఆ ఎంక్వైరీ స్టార్ట్ చేయమని?
గవర్నమెంట్ తీసుకోవాలన్నా ప్రభు ప్రభుత్వం తీసుకుంది ఆల్రెడీ, జనసేన కూటమి.
ఇప్పుడు గవర్నమెంట్ ఉండేది మీరే కదా, ఇప్పటికే ఆరు నెలలు గడిచిపోతుంది.
అవును ఇచ్చాము ఆల్రెడీ, జరుగుతాం. అంటే ఈ ఆరు నెలల్లో మనం ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో ఉన్నాం, కానీ ప్రతిపక్షాల మీద పసి కసికట్టే పని ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా
కసి కాదు ఇది, విచారణలో నిజం చెప్పాలి.
స్కామ్ ఇది, విచారణ నిజం చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ టీటీడీ విషయంలో ఒక ఎంక్వైరీ చేసామన్నా, జరుగుతూ ఉంది.
స్కామ్ జరిగినప్పుడు దాన్ని బయటికి అది కక్ష ఎట్లా అవుతుంది?
సెకండ్, ఇది కూడా T D R bond, EPIC card downloads కూడా వేసాం. దీంట్లో ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. అన్నీ బయట తీసాం, వదిలే ప్రసక్తే లేదు. అంటే ఒకటేనా, పట్టుకుంటే దొంగ బయట రాకూడదు, ఇంకా వాడు బెయిల్ కూడా వేసుకోకూడదు, అట్లుండాలి. ఊరికే ఏదో పట్టుకొని కోర్టుకు పోయి సాయంత్రం బెయిల్ తీసుకుని వచ్చేసి హీరోలు అవ్వకూడదు. ఒక తప్పు చేసి ఇంత కొట్టేస్తాడని జైలు కేసు పెడితే ఈ గవర్నమెంట్ ఎవరికి జో జైల్లో ఉండాలి, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా బెయిల్ రాకూడదు. అలాంటి కేసులు పెట్టాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు తిన్నది అర్ధ రూపాయి రూపాయి కాదు, వేల కోట్లు. తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు ఉంటాయి. నేను వచ్చి నేను కూడా వచ్చి నేను చేశాను అంటాడు అభియోగంగా, ఈ తప్పు నేను చేసిన ఆయన చేయలేదు అంటాడు. ఏం చేస్తాం, జడ్జి ఏం చేస్తాడు? అలాగే న్యాయస్థానం ముందు నిజాలు నిలబెట్టాలి మనం. అవి జరుగుతూ ఉంది, ఖచ్చితంగా అందరూ శిక్ష అయితే పడుతుంది, ఎవరు వదిలే ప్రసక్తి లేదు. అందరూ భూమన కుటుంబంని ఎంక్వైరీ కానీ తేలిందంటే జైలుకి పోతారు. ఇది వాస్తవం అన్న.
ఉమ్. ఉమ్. రాజకీయ సమాధి అంటారు.
ఇప్పటికే అయిపోయింది కదా, అయిపోయింది కదా.
ఉమ్.
అరవై మూడు వేల ఓట్ల మెజార్టీ గంటే ఇంక అయిపోయినట్టే కదా.
ఇప్పుడు.